నిన్న రాత్రి మందా తుఫాన్ అంత్రి వద్ద తీరం దాటడం, మరి తుఫాను తీవ్రత తగ్గడం, మరి ఈ ప్రాంత ప్రజలకు తీవ్రమైన భారీ నష్టాలు లేకుండా మరి ప్రాణ నష్టాలు నివారించగలిగే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు సత్ఫలితాలు ఇచ్చాయని మరి నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. గత 2 రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత, అనుభవం, తుఫాన్లు కూడా ఏ విధంగా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రజలకు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలో ఆ విధంగా అధికారులందరినీ కూడా సమాయత్తం చేయటం, ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయటం, దానివల్ల ప్రాణ నష్టాలు నివారించగలిగే విధంగా ప్రభుత్వ కృషి ఫలించిందని నేను భావిస్తూ ఉన్నాను. కానీ పంట నష్టాలు తప్పలేదు. కానీ ఈ భారీ వర్షాల వల్ల, ఈ గాలుల వల్ల రైతులందరూ కూడా తీవ్రంగా దెబ్బతింటం జరిగింది. రైతులను ఆదుకోవడం కోసం ప్రభుత్వపరమైన సహాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కనిపిస్తూ ఉంది. దానికోసమే ముఖ్యమంత్రి గారు ఈనాడు ఏరియల్ సర్వే కూడా మరి మన జిల్లాలో వాడాలరేవు ప్రాంతంలో అక్కడ వారు రిలీఫ్ సెంటర్కి వెళ్ళి బాధితుల్ని పరామర్శించి ఇక్కడ ప్రజలకు, రైతాంగాన్ని ఆదుకోవాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారం రైతులకి ఎవరైతే వరి పంట రైతులు నష్టపోయి ఉన్నారో వారందరికీ కూడా ఎకరాకి 8,000 రూపాయలు చొప్పున, అరటి పంట నష్టపోయిన వారికి ఎకరాకి 14,000 రూపాయలు చొప్పున, కూరగాయలు తదితర పంటలు నష్టపోయిన వారికి ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున సహాయం అందించాలనేది ఎన్యూమరేషన్ చేస్తూ ఉన్నారు. రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. దాంతోపాటు ఎవరైతే పునరావాస కేంద్రాలకు శిథిలావస్థలో ఉన్న ఇల్లు లేదా పూరి పాకల్లో ఉన్న పేదలు, ఇంకా ఏదైనా దెబ్బతిన్న గృహాలు, రేకుల షెడ్లు అంటూ ఉన్న వారందరినీ కూడా ముందు జాగ్రత్తగా వారందరినీ కూడా పునరావాస కేంద్రాలు తరలించిన జరిగింది. వారికి ఒక కుటుంబానికి 3,000 రూపాయలు చొప్పున కొన్ని కొన్ని నిత్యావసర వస్తువులు అందిస్తారని ఆనాడు ముఖ్యమంత్రి గారు చెప్పడం, మరి వారికి కూడా 3,000 రూపాయల సహాయం ప్రతి కుటుంబానికి కూడా అందివ్వడం జరుగుతుంది. గత 2 రోజులుగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలను అధికారులందరూ కూడా వారు ఒక బాధ్యతగా వారు పనిచేయడం, ఒక టీముల్లా ఏదైతే తుఫాను జాగ్రత్తలు తీసుకోవాలన్నీ తీసుకోవడం, ఒక టీం వర్క్ జరిగి ఈనాడు ఈ యొక్క పెను ప్రమాదం నుంచి మన యొక్క ప్రాంతం ఈ విధంగా ఈనాడు కోలుకోవడానికి, ఈ యొక్క తీవ్రతని నుంచి తగ్గించుకోవడానికి మరి ఉపయుక్తంగా అందరూ పనిచేస్తున్నందుకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, రైతాంగ పక్షాన ఎప్పుడూ కూడా మేలు చేసే విధంగానే పాటుపడుతూ ఉందనేది అందరికీ తెలియంది కాదు. ఇప్పుడు కూడా అదే విధంగా ముందుకెళ్తా ఉంది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News AP.